శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. కోట్ల ఖజానా నీ సొంతం కాబోతుంది. అది ఎలానో వెంటనే తెలుసుకోమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ వార్త చెప్పడానికి నేను ఎప్పటి నుంచో నీ కోసం కాచుకుని కూర్చున్నానమ్మా. ఇప్పటి వరకు నాకెందుకు ఈ శుభవార్త చెప్పలేదని అడుగుతున్నావు కదా, దానికి కారణం నీ కర్మఫలాలే బిడ్డ. నీ యొక్క కర్మఫలాల వల్ల ఎంతో సమయం పట్టింది. నువ్వు నీ కుటుంబం ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు బిడ్డ. కానీ నీకు అదృష్టం ఉంది కాబట్టే నీకు బంగారం లాంటి ఆ కుటుంబం దక్కింది. ఎందుకంటే నీకు ఎలాంటి పరిస్థితి ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొని వాళ్ళ ముందు నిలబడతావు. అందుకే బిడ్డ, నీకు ఎలాంటి సమస్య వచ్చినా, ఎంత బాధ వచ్చినా సరే పక్క వారితో పంచుకునే ముందు మొదటిగా నీ కుటుంబంతో పంచుకో. వారే నీకు సరైన సలహా ఇవ్వగలరమ్మా. పక్క వాళ్ళు నీ యొక్క సమస్యను అవకాశంగా వాడుకొని నిన్ను ఉపయోగించుకుంటారు తల్లి. అలాంటి అవకాశం పరాయి వాళ్ళు ఇవ్వకు. నీ మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్పేవారు కేవలం నీ కుటుంబ సభ్యులు మాత్రమే. అందుకే ఎంత కష్టమైనా ఎంత బాధైనా సరే నీ కుటుంబంతోనే పంచుకో బిడ్డా. నీ బంధంతో, నీ బిడ్డలతో, నీ తల్లిదండ్రులతో, ఇలానే నీ జీవితంలో ఉన్న ముఖ్యమైన సంఘటనలన్నీ కూడా నీ కుటుంబంతో పంచుకో బిడ్డా. అప్పుడే నీకు సరైన సమాధానం దొరుకుతుంది. ఇన్ని రోజులు నువ్వు నీ పనిలో విజయం సాధించకపోవడానికి కారణం కూడా నువ్వు నా అనుకున్న వాళ్ళే బిడ్డా. నువ్వు ఏ పని తలపెట్టినా సరే, ఏ పని చేస్తున్నా సరే వారు నీకు సలహాలు ఇస్తున్నట్టు ఇస్తూ నిన్ను కిందకి లాగే ప్రయత్నం చేస్తూ ఉన్నారమ్మా.
ప్రతి చోట అడ్డంకులు ఏర్పరుస్తూ ఉన్నారు. నీ పనులు సగం ఆగిపోవడానికి కారణం వాళ్ళే. అందుకే తల్లి, అందన్నా గుడ్డిగా నమ్మద్దు. అందరూ చెడ్డవాళ్ళని చెప్పడం నా ఉద్దేశం కాదు. అందర్నీ గుడ్డిగా నమ్మకని నీ బాబా ఎందుకు చెప్తూ ఉన్నాడంటే రెండిటికీ వ్యత్యాసం ఉందమ్మా. అందుకే నువ్వు ఏ పని చేయాలన్నా సరే మొదట నీ తండ్రిని అడుగు, తర్వాత నీ కుటుంబ సభ్యుల సలహా తీసుకో. తప్పకుండా ఒక మంచి మార్గం దొరుకుతుంది. నీకు ఒక మంచి సలహా మాత్రమే దొరుకుతుంది బిడ్డ. నేను ఏదో ఒక సందేశం రూపంలో నువ్వు ఆ పని చెయ్యాలో చేయకూడదో నేనే చెప్తాను. అది ఏ విధంగా అయినా సరే నా బిడ్డకు చేరుతుంది. అంతెందుకు తల్లి, నీ కుటుంబ సభ్యుల చేతే నేను మాట్లాడించగలను. నువ్వు ఆ పని చెయ్యు, ఈ పని చెయ్యొద్దని. అర్థమైంది కదా బిడ్డ? నీ అతి మంచితనం వల్లే నువ్వు ఇంకా కిందకు పడిపోతూ ఉన్నావమ్మా. సాయం చేయాలి, మంచితనం ఉండాలి. కానీ అంటే శక్తికి మించిన సహాయం చేయకూడదు, మంచితనం కూడా ఉండకూడదు. ఎవరికి ఎంతవరకు సహాయం చేయాలో అంతవరకే చేయాలి బిడ్డ. ఎవరి మాటలు ఎంతవరకు వినాలో అంతే వినాలి. ఇవి పాటిస్తే చాలు, ఇక నీ తిరిగే ఉండదు. నీ మంచి మనసుకి ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. నీకు ఉన్నతంగా విలువలకి అంటే నువ్వు అందనంత ఎత్తుకు ఎదగలవు. నీ సాయి తండ్రివన్నీ కూడా మాటలనుకుంటే అవి మాటలుగానే మిగిలిపోతాయి తల్లి. నమ్మకంతో వింటే అవి నిజమవుతాయి. ఇది నీ సాయి సత్యవాక్కు తల్లి. తప్పకుండా అన్నీ తీరుతాయి. నీ ప్రతి కోరిక కూడా నేను నెరవేర్చే తీరుస్తానమ్మా. నువ్వు నీ సాయి మాటలు గుర్తిస్తే అదృష్టవంతులు అంటే నీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండని గుర్తించు. నమ్మకంతో ఉండు. నమ్మకానికి వంద రెట్లు ఫలితాన్ని నేను కలిగిస్తాను తల్లి. ఎప్పుడైనా సరే నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ఎటువంటి పరిస్థితులు కూడా నా బిడ్డ చేయి నేను వదలను. ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే నా బిడ్డ చేయిని అస్సలు వదలను బిడ్డ. ఇక ఎప్పటికీ కూడా భయపడవద్దు. ఎందుకంటే ప్రశాంతమైన మనసుతో మనోనేత్రంతో చూడు బిడ్డ. నా చెయ్యిని పట్టుకుని నేను ఎప్పుడు కూడా ఉంటాను. నా చెయ్యి అసలు స్పర్శను నువ్వు అందుకోవు అంటే అనుభూతి చెందగలవమ్మా. ఇప్పటికైనా సరే నీకు నమ్మకం కుదిరిందా తల్లి? ఇకపై ఎప్పుడు కూడా దేనికి భయపడనని, బాధపడవని, కన్నీరు కాచని నాకు మాట ఇవ్వు. ఇది నీ సాయి సత్యవాక్కు బిడ్డ. నేను చెప్పిన ప్రతి వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకుంటాను. ఆనంద జీవితాన్ని నువ్వు కోరుకున్న అందమైన కుటుంబం నీకు ప్రసాదించే బాధ్యత నాది బిడ్డ. నువ్వు ఊహించిన విధంగా నీ జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఇంతలోనే నీ జీవితం ముగిసిపోయిందని నిర్ధారణకి రావద్దు. ముందు ముందు జరగబోయే మార్పులు, మంచి క్షణాలు అవేమీ కూడా నీకు తెలియదు కదా. కాబట్టి బిడ్డ, ఇప్పుడు ఈ క్షణమే నాకు మాటివ్వు. నీ చెయ్యి పట్టుకొని నీ గమ్యానికి నేను చేరుస్తాను. నువ్వు సిద్ధంగా ఉండు బిడ్డ. నమ్మకంతో సిద్ధంగా ఉంటే చాలు. తప్పకుండా నీ గమ్యానికి నేను చేరుస్తాను. నువ్వు చెయ్యాల్సిందల్లా కూడా పూర్తిగా నా శరణాగతి అవ్వడమే. అంతకుముందు నువ్వు చేయాల్సిందేమీ లేదమ్మా. నువ్వు చేసే పనిలో నువ్వు అంటే నువ్వు చేసే పనిని దైవంగా భావిస్తూ ఉంటున్నావు కదా. ప్రతి నిత్యం కూడా ఆ భగవంతుడి ఎదురుగా కన్నీరు కారుస్తూ ఉన్నావు. నీకు ఎదురుగా ఉన్నటువంటి సమస్యలు గుర్తు తెచ్చుకుంటూ ప్రతి నిత్యము కూడా విశ్రాంతి లేకుండా శ్రమిస్తూ ఉన్నావు తల్లి. గడిచిపోయిన రోజులను మరలా మరలా గుర్తు తెచ్చుకొని ఎక్కువగా ఆలోచించవద్దు.
క్షణక్షణం దుఃఖిస్తూ ఉంటే నేను చూడలేకపోతున్నానమ్మా, తట్టుకోలేకపోతున్నాను. అలా నువ్వు దుఃఖిస్తూ ఉంటే అవే మిమ్మల్ని తీవ్రంగా బాధించాలని చూస్తూ ఉంటాయి కదా. పరిస్థితులన్నీ సరే నీ చుట్టూ కమ్మి వేసినా సరే నీ సాయి తండ్రిని ఒక్కసారి తలుచుకుంటే చాలు బిడ్డా, నీ సాయి తండ్రి యొక్క రూపం కనిపిస్తుంది. ఈ క్షణమే నీకు అద్భుతమైనటువంటి అనుభూతి కలిగి తప్పకుండా నీకు ధైర్యం కలుగుతుంది తల్లి. కాబట్టి నీ మనసుకు ఏవైతే ప్రశాంతత కలుగుతాయో అలాంటి పనులు చేస్తూ వాటిని గుర్తు చేసుకుంటూ ఉండు తల్లి. నేను నీకు చెప్తున్నాను కదా తల్లి, నా లీలలు మననం చేసుకుంటూ నా యొక్క గీతాలు వింటూ ఉండు తల్లి. నీకు అంతా మంచి జరుగుతుంది. నీ సకలం నేనే అంటే నేనే నీకు అన్నీ చేసే బాధ్యత నాదే. నీ కుటుంబంలో ఒక గొప్ప వార్తగా నేను తీసుకురాబోతున్నాను తల్లి. ఈ శుభవార్తతో నీ కుటుంబంలో సంతోషాలు నెలకొంటాయి. నిన్ను వ్యతిరేకంగా కొంతమంది బాధించాలని చూస్తున్నారు బిడ్డ. అలాంటి వారిని సైతం నువ్వు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. అలాగే వారి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ సాయి తండ్రి నిరంతరం నిన్ను రక్షిస్తాడు, కాపాడుతాడని నమ్మకంతో ప్రశాంతంగా ఉండు బిడ్డా. ఎవరు తప్పులు వారే తెలుసుకుని వారు బాధించేటటువంటి రోజులు ఖచ్చితంగా వారికి కూడా వస్తాయి. నువ్వు మాత్రం సంతోషంగా ప్రశాంతంగా నీ కుటుంబంతో గడపాలి తల్లి. ఇదే నీ సాయి తండ్రి కోరుకుంటున్నాడు. ఒకరికి వ్యతిరేకంగా మాట్లాడడం కానీ, ఒకరితో అంటే ఇద్దరితో మాట్లాడినప్పుడు మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా చూసుకో బిడ్డా. అలా చూసుకుంటే నీకున్నటువంటి సమస్యల్లో సగం అన్నీ కూడా పోతాయమ్మా. అందుకే మరీ మరీ చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండు. రక్ష అంటే చాలా ధైర్యంగా ఉండు. ఎప్పుడు కూడా నీ వెంటే ఉండి నిన్ను నేను రక్షిస్తూ ఉంటానమ్మా. ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. కోట్ల ఖజానా నీ సొంతం కాబోతుంది. సొంతమయ్యేలా చేసే నా బ అంటే బాధ్యత నాది తల్లి. నువ్వు దేనికోసమైతే ఆర్థికంగా బాధపడుతున్నావో ఏదో ఒక రూపంలో ధన సహాయం అందించే బాధ్యత కూడా నీ సాయి తండ్రిదే. నువ్వు నమ్మకంతో ఉండు, ధైర్యంగా ఉండు బిడ్డా. మిగతాదంతా నేను చూసుకుంటాను కదా. సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.